అంబుర్ బిర్యానీ. బిర్యానీల్లో మరింత ప్రత్యేకమైంది అంబుర్ బిర్యానీ. దీన్ని హోటల్ స్టైల్లో మీ ఇంట్లోనే చేసి చూడండి. కావలసినవి: బియ్యం, చిట్టి ముత్యాలు, మటన్ - అర కిలో చొప్పున, నూనె, కొత్తిమీర తరుగు, పుదీనా, పెరుగు - అర కప్పు చొప్పున, అల్లం వెల్లుల్లి ముద్ద యాభై గ్రా, ఉల్లి తరుగు కప్పు, టొమాటో ముక్కలు ముప్పావు కప్పు, పచ్చిమిర్చి ముద్ద టేబుల్ స్పూన్, లవంగాలు, యాలకులు ఐదు చొప్పున, దాల్చిన చెక్క అరంగుళం ముక్క, నిమ్మరసం చెంచా, ఉప్పు రుచికి తగినంత, కారం, గరంమసాలా చెంచా చొప్పున, ధనియాల పొడి రెండు చెంచాలు. తయారీ: ముందుగా బియ్యం కడిగి నానబెట్టాలి. మటన్ను శుభ్రం చేసి ముక్కలు కోయాలి. కుక్కర్ నూనె వేడయ్యాక దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలను వేగనివ్వాలి. అందులో ఉల్లితరుగు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది పచ్చి వాసన పోయాక టొమాటో ముక్కలు జోడించి ఉడికించాలి. అందులో మిర్చి ముద్ద, మటన్ ముక్కలు వేసి వేయించాలి. ఐదు నిమిషాల తర్వాత రెండు కప్పుల నీళ్లు, గరంమసాలా, ధనియాల పొడి, కారం, కొత్తిమీర, పుదీనా, పెరుగు, ఉప్పు, నిమ్మరసం అన్నీ వేసి మీడియం సెగ మీద నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఆవిరి పోయేవరకు ఆగి నానబెట్టిన బియ్యాన్ని మటన్ మిశ్రమంలో వేసి తగినన్ని నీరు పోసి ఒక విజిల్ వచ్చాక దించేస్తే రుచికరమైన అంబూర్ మటన్ బిర్యానీ సిద్ధం.